ఈ యొక్క అయ్యప్ప స్వామి వారి మాలాధారణ అనేది ప్రతి ఒక్క మానవుడు మాల వేసుకున్న కానించి 41 రోజు కూడా దీక్ష చేయటం అనేది జరుగుతుంది. సహజంగా అయ్యప్ప దీక్ష అనేది మనకి చలికాలంలో కార్తీక మాసంలోనే ప్రారంభమవుతుంది. కార్తీక మాసం అంటే చలికాలం. ప్రతిరోజు కూడా నియమబద్ధంగా తెల్లవారుజామున 4:30 కల్లా లేచి చల్లటి నీటితో స్నానం చేయటం వల్ల సైంటిఫిక్గా కానివ్వండి, ఆధ్యాత్మికంగా కానివ్వండి, ఆ చల్ల నీటి వల్ల మన శరీరంలో ఉన్న నరనాడులన్నీ కూడా ఉత్తేజపరటమే కాకుండా అన్ని రకాలుగా మనకి రక్త ప్రసరణకి బాగా ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ దీక్షా కార్యక్రమం జరుగుతుంది. అలానే అసలు ఈ దీక్ష అంటేనే ఏకభుక్తం బ్రహ్మచర్యం భూశయనం. బ్రహ్మచర్యం చేయాలి, భూశయనం చేయాలి, ప్లస్ ఏకభుక్తంగా చెప్పులు లేకుండా ఉండాలి. చెప్పులు లేకుండా ఈ చలికాలంలో నడవడం వల్ల ఈ గడ్డి మీద కానివ్వండి, సన్న సన్న రాళ్ళు మన పాదాలలో కుచ్చుకోవడం వల్ల ఆక్యుపెంచర్ లాగా రక్త ప్రసరణ అనేది బాగా జరగడం జరుగుతుంది. ఏకభుక్తం చేయడం వల్ల చలికాలం మనం తినే ఆహారం తొందరగా జీర్ణం కాదండి. అందుకనే అతిగా భుజించకూడదు, ఏకభుక్తంలోనే తినాలని చెప్తారు. ఏకభుక్తంగా చేయడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయని చెప్పి ఈ మధ్యకాలంలో డాక్టర్స్ దాన్ని నిజం చేసి చూపించడం జరిగింది. అలానే బ్రహ్మచర్యం చేయడం వల్ల కూడా చలికాలం చాలా మంచిది.